అందరికీ నమస్కారం. మందుడనని నన్ను నిందజేసిననేమి, నా దీనతను జూచి నవ్వనేమి, దూరభావము లేక దూలనాడిననేమి, ప్రీతి సేయక వంకబెట్టనేమి, కక్కసంబులు వల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత దిట్టనేమి, ఎచ్చు మాటల చేత నిమ్మిలాడిననేమి, చేరిదాపటగేలి సేయనేమి. తేటగీతి. కల్పవృక్షము వలె నీవు కలుగనింకా, ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఎల్లప్పుడూ నీ యందే నా మనసును నిలుపుకుని ఎప్పుడూ నిన్నే స్మరించే నన్ను చూసి ఎవరైనా తెలివి తక్కువ వాడని నన్ను తిట్టుకున్నా, నా దీనత్వాన్ని చూసి నవ్వుకున్నా, మంచి చెడులు తెలుసుకోకుండా నన్ను తూలనాడినా, అదేవిధంగా నా నేనంటే ఇష్టం లేక నా మీద తప్పులు మోపినా, నాతో కష్టంగా మాట్లాడుతూ నన్ను వెక్కిరించినా, నా మీద ఎక్కువ కోపంతో నన్ను తిట్టినా, నన్ను ఎక్కువగా పొగుడుతూ నన్ను పరిహాసం చేసినా, నన్ను ఎంత వేళాకోళం చేసుకున్నా కూడా నాకు ఏమాత్రం కొరత లేదు. ఎందుకంటే కల్పవృక్షంలాగా నా సమస్త కోరికలను తీర్చే నువ్వు నాకుండగా ఇంక నేను నిన్నే స్మరిస్తూ ఉంటాను తప్ప ఇతర మానవులను నేను ఏమాత్రం లక్ష్యం చేయను, వాళ్ళని అసలు పట్టించుకోను. ఇది ఈ పద్యం యొక్క భావం.